మనతో ఉద్యమాల్లో కలిసి నడిచి, నడకతో పాటు కళాన్ని కూడా నడిపించి ఉద్యమానికి ప్రేరణగా వ్యవహరిస్తూ వస్తున్న కామ్రేడ్ తెలకపల్లి రవి గారి సాహిత్యం ఆవిష్కరిస్తున్నాం. ఆయన పుస్తకాలు చాలా గతంలో ఆవిష్కరణ జరిగాయి, కానీ బహుశా ఒక్కసారి ఆరు పుస్తకాలు మనం దగ్గర పెట్టి ప్రత్యేకంగా ఆవిష్కరించడానికి కారణం ఏమిటంటే, ఒకటి, నేడు సాహిత్యలోకం జనరల్గా పాఠకులు ఈ పుస్తకాలని వీటిని చదివి వాటికి స్పందించాలి. ఈ గతంలో కన్నా ఇప్పుడు దాని అవసరం ఎక్కువగా ఉంది. భావజాల రంగంలో పోరాటం అది ఒక ప్రధానమైన కర్తవ్యంగా ముందుకొచ్చిన నేపథ్యంలో మనకి ఆయుధాలు కావాలి కాబట్టి ఒక ఆరు ఆయుధాలని ఇవాళ మనం విడుదల చేస్తున్నాం.
మాట్లాడటానికి స్పీకర్ స్టేజ్ మైక్ తీసుకుని మాట్లాడు. ఎవరు మాట్లాడితే వాళ్ళు రొటేట్ జూమ్ అవుట్, జూమ్ ఇన్.
రవి గారి దగ్గర నుంచి ఇంకా రావాల్సిన ఆయుధాల సీరియల్ ఉంది. లక్ష్మయ్య గారు ఆయన చార్టర్ ఆఫ్ డిమాండ్స్ చెప్పాడు. వేటికి అగ్రి అవుతారో అది రవి గారు చెప్తారు. ఫైనల్గా అప్పుడు అగ్రిమెంట్ అవుతుంది. దాన్ని అమలు జరపడం కోసం మిగతా వాళ్ళందరం ఎవరి వంతు పని వాళ్ళు చేస్తాం.
పది నిమిషాలు.
అది అందుకని ఆ ఉద్యమ అవసరాలని కూడా మనం, ఎందుకంటే రవి గారి మొత్తం సాహిత్య రచన అంతా ఉద్యమాల అవసరాలతో పనివేసుకుని ఉన్నది. చాలామంది సాహిత్యం రచన చేసిన వాళ్ళు దానికోసం, సాహిత్యం కోసం రచించినటువంటి రచనలు ఎక్కువ. కానీ రవి గారిది ఉద్యమం కోసం రాయడం అనేటువంటిది ప్రత్యేకత. ఆయనకి ఎన్ని ప్రక్రియలు తెలుసు, ఎన్నింటిలో అందవేసిన చెయ్యి, ఇలాంటివన్నీ మిగతా వాళ్ళందరూ చెప్తారు. మన వాళ్ళ గురించి మనం ఎక్కువ చెప్పుకోకూడదు. కానీ ఒక ప్రత్యేక లక్షణం ఏమిటి అంటే ఆయన ప్రొడక్షన్, ఆయన సాహిత్య సృష్టి అంతా కూడా ఎప్పుడు ఉద్యమానికి ఏది అవసరమో దాన్ని అప్పుడు సృష్టించడం అనేది. మొత్తం నా ఉద్దేశం ప్రజాకవుల్లో ఉండాల్సిన మిగతా లక్షణాలన్నింటికంటే ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం అది. అటువంటి ఒక చేయి తిరిగిన ప్రజాకవి మన ఉద్యమాలతో ఇన్నేళ్ళు దశాబ్దాలుగా పనివేసుకుని ఉండడమే మనకు ఒక గర్వకారణమైనటువంటి విషయం. ఈ సందర్భంగా ఆరు పుస్తకాలని ఆవిష్కరించడానికి ఆరుగురిని రమ్మన్నాం. ముఖ్యంగా పెద్దలు రామచంద్రమూర్తి గారు, వారు ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా ప్రత్యేకంగా రవి గారి మీద అభిమానంతో, మనందరి మీద అభిమానంతో ఆయన రావడానికి అంగీకరించి వచ్చారు. వారికి ధన్యవాదాలు. మిగతా వాళ్ళలో గోళ్ళ నారాయణరావు గారు ఆయన బాల్యం నుంచి మన ఉద్యమంతో పనివేసుకున్నటువంటి వ్యక్తి, వారు కూడా మనం అడగగానే అంగీకరించారు. ఇక తులసీదాస్ గారు, మోహన్ గారు, సత్యాజీ వాళ్ళు మన ఉద్యమంలో అంతర్భాగం. అలాగే జగన్, జగన్ని వేదిక మీదకి పిలిచినట్టు లేదు. పిలిచారా? పిలిచారా? వెనకాతలే ఉన్నారు. జగన్ పేరు ఇందులో రాయలేదు. ఎప్పుడూ మర్చిపోతూ ఉంటా, ఇప్పుడు కూడా మర్చిపోయారు ఇందులో. ప్రజానాట్య మండలి అంటే వీళ్ళందరూ ఈ పుస్తకాల ఆవిష్కర్తలుగా వీరందరూ ఉంటారు. ఈ ఈ పుస్తకాన్ని ఆవిష్కరించే వాళ్ళే ఆ పుస్తకం మీద తర్వాత కొంచెం మాట్లాడతారు. ఎటొచ్చి ఇందులో కొంత మినహాయింపు ఏంటంటే ప్రజాగానం మీద మాత్రం జగన్ గారు ఆయన ఆ గానంతో అనుభవించి పలవరించిన వాడు కాబట్టి ఆయన కూడా మాట్లాడతారు. అది అందుకని ఇప్పుడు ఒక్కొక్క పుస్తకాన్ని ఒక్కొక్కళ్ళు ఆవిష్కరిస్తారు. రామచంద్రమూర్తి గారిది ఆశయపథం పుస్తకాన్ని ముందు ఆవిష్కరించాల్సిందిగా నేను కోరుతాను. మిగతా వాళ్ళు కూర్చోండి, మళ్ళీ
కొద్దిగా
కొంచెం సాయంకాలం వాళ్ళు దాన్ని గట్టిగా పటిష్టంగా ఫాస్టింగ్ చేస్తున్నారు.
ఆయన కూడా దగ్గరలో ఉన్నారు. ఎస్ఐజీ గారు
ఉండండి, కూర్చోండి, మీరు కూర్చోండి. మళ్ళా కాదు కాదు మీ పుస్తకాలు మీరు ఒకసారి అది పట్టుకొని చూపిస్తే
అన్నీ పెట్టేసి ఒకేసారి పట్టుకోండి. సార్ ఒకసారి పట్టుకొని ఉండండి సార్, ఒకసారి అది పట్టుకొని ఉండండి.
చాలు చాలు
సార్
చెప్తే మనకి.
సార్ ఒకసారి
రైట్. ఇప్పుడు ప్రజాగానం కామ్రేడ్ తులసిదాస్ గారు ఆవిష్కరిస్తారు. పర్లేదు, అక్కడి నుంచి. ఇప్పుడు అభద్ర మరికొన్ని కథలు, ఇది ఆనందాచారి గారు ఆవిష్కరిస్తారు. వారు నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ ఎడిటర్గా ఉన్నారు. రవి గారికి దీర్ఘకాలం సాహిత్య ప్రయాణంలో సహచరుడిగా పనిచేశారు, ఇప్పుడు పనిచేస్తున్నారు. తెలంగాణ సాహితీ ఉద్యమ నాయకుడు.
మోహన్ గారు, నారాయణరావు మోహన్ గారు సజీవం కవిత్వం, సాహితీ స్రవంతి రాష్ట్ర అధ్యక్షులు, కవి, రచయిత, మా సాహితీ స్రవంతి నాయకులు మోహన్ గారు. ఒక్కటి మారిపోయిందా? ప్రజాశక్తిలో అచ్చు తప్పులే కాదు, ఈ తప్పులు కూడా వస్తాయి చూడండి. ఇదేనా? నారాయణరావు గారు, నారాయణరావు గారు ముందుకు రండి సార్, కొంచెం ఇలా వచ్చారు. నారాయణరావు గారు మీరే ప్రేరణ, మీదే సాధన, వ్యక్తిత్వ వికాసం మీద రవి గారు రాసినటువంటి పుస్తకం. ఆరుద్ర మీద రవి గారు రాసింది నేనెప్పుడు కమ్యూనిజానికే సొంతం, అది సత్యాజీ గారు సాహితీ ప్రస్థానం వర్కింగ్ ఎడిటర్ ఆయన ఆవిష్కరిస్తారు. పుస్తకాలు ఆవిష్కరించిన వ్యాసాల సంకలనం. ఇప్పుడు మొత్తం ఆవిష్కరించిన వాళ్ళందరూ రవి గారితో పక్కన నిలబడి ఎవరు ఆవిష్కరించిన పుస్తకం వాళ్ళు పట్టుకుని ఒక ఫోటో తీస్తారు. నేను ఆవిష్కరించలేదు పక్కన నిలబడి. మీరు ముందుకు రండి నారాయణరావు గారు. అది
జగన్ గారు మీరు కూడా చివరికి వచ్చారు.
ఒక్కసారి అందరికీ గట్టిగా కరతాళం చెప్తే వాళ్ళు కూర్చుంటారు.